హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే చూడండి, గంగానమ్మ అమ్మవారి గుడికైతే ప్రతి ఒక్క భక్తులైతే అక్కడికైతే వచ్చేసారనమాట. చూడండి ఫ్రెండ్స్, తిరుమల దేవిపేట పెరికిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ స్వామి ఆలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికైతే ప్రతి ఒక్కళ్ళైతే వేంచేసి వచ్చేసారనమాట. భక్తులు ప్రతి ఒక్కళ్ళైతే వచ్చారనమాట. చూడండి, ఇక్కడ చాలామంది భక్తులైతే వచ్చారు. పునఃప్రతిష్ఠ కార్యక్రమం అన్నమాట ఇక్కడ. ఇప్పుడైతే ఆ గుడి దగ్గరలో ఉన్న గంగానమ్మ అమ్మవారి గుడికైతే ఫస్ట్ ఎంట్రన్స్ రోడ్డు పక్కన ఉందన్నమాట ఆ అమ్మవారి గుడి. ఫస్ట్ అక్కడైతే ప్రతి ఒక్క భక్తులైతే అక్కడికి వచ్చి అక్కడి నుంచి తర్వాత ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే వెళ్ళారనమాట. చూడండి, అది ఏ గ్రామం అంటే తిరుమల దేవిపేట శివారు పెరుగుగూడెం గ్రామం అన్నమాట. అది జంగారెడ్డిగూడెం దగ్గర అండి. ప్రతి ఒక్కళ్ళు అయితే చూడండి, ప్రతి ఒక్క భక్తులు కొన్ని వేల మంది జనం అయితే అక్కడికైతే వచ్చారు. దాని తరంతరం అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉందండి. చూడండి, చూడడానికైతే చాలామంది భక్తులు అయితే వేంచేసి ఉన్నారు. చూడండి, అక్కడికైతే ప్రతి ఒక్క భక్తులు అయితే వచ్చేసారనమాట. అక్కడ ధ్వజస్తంభం టైం టైం ప్రకారం నిలబెట్టాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ టైంకి అయితే వచ్చేసారు. చూడండి, ఆ తదనంతరం క్రేన్తో చాలా భారీ భారీగా ఉన్న దీన్ని అయితే అక్కడ పెట్టి అది ధ్వజస్తంభం అయితే నిలబెట్టి దాంట్లో అయితే అటు ఇటు కదలకుండా అయితే కుక్లేన్ అయితే జేసీబీ కుక్లేన్ అయితే గట్టిగా రూపేసి పట్టుకున్నారు. దాంతో కింద అయితే అప్పటికప్పుడే స్టార్టింగ్ మినరల్ పెట్టి దాంట్లో ఫ్లోరింగ్ అయితే చేసేస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే చేశారన్నమాట. చూడండి, అక్కడ ఖాళీగా అయితే ప్రదేశం చుట్టుపక్కల ఖాళీగా కూడా చాలా ఖాళీ ప్రదేశం అయితే ఉంది. ప్రతి ఒక్క భక్తులు ఫ్రీగా ఉండడానికి కానీ వాళ్ళ చుట్టాలు బంధువులు వెళ్ళడం కానీ చాలా రిలీఫ్గా ఉందన్నమాట. కాకపోతే కొంచెం సేపు మట్టుకి ఒక గంట ఒక అరగంట అంతరాయం కలిగింది. ఎందుకంటే వర్షం ఉంది, దాని వలన ఇబ్బంది పడ్డారు. కానీ ఆ టైంకి అయితే వర్షం లేదనమాట. చాలా ప్రశాంతంగా ఉందో చూడండి. విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయింది. ధ్వజస్తంభం కూడా నిలబెట్టారు. కాకపోతే కొద్దిగా ఎదరైతే కొద్దిగా హడావిడిగా ఉందన్నమాట. ఎందుకంటే అక్కడే అప్పటికప్పుడు ధ్వజస్తంభం కింద ఫ్లోరింగ్ అయితే చేస్తున్నారు. ఆ క్రేన్ భారీ క్రేన్ అయితే పట్టుకుని ఉన్నారు. ఆ భక్తులు ప్రతి ఒక్క భక్తులు అయితే లోపలికి వెళ్ళి అమ్మవారు శ్రీవారు సీతారామ స్వామి వారిని దర్శించుకుని ప్రతి ఒక్క భక్తులైతే ప్రతి ఒక్క దంపతులు అయితే లోనకి గుళ్ళోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి అయితే బయటకు అయితే వస్తున్నారు. చాలా విశాలంగా ఉన్న ప్రదేశం అండి అది.
ప్రతి ఒక్క భక్తులు అయితే అక్కడికైతే వేచి ఉన్నారు. దాని తదనంతరం పక్కన కూడా చాలా భోజనాల ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. చూడండి, అదిగోండి అమ్మవారు శ్రీ సీతారాముల అమ్మవారి కళ్యాణం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అది పంతులు గారు అయితే బాగా చాలా బాగా మంత్రాలు అయితే చదువుతున్నారు. ప్రతి ఒక్క భక్తులు అయితే అందులో అయితే లీనమైపోయారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి సీతారామ స్వామి అమ్మవారు ప్రతి భక్తులు అయితే హాజరయ్యారు. అక్కడి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా కనీసం గంట గంటన్నర వరకు ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు కదలలేదండి. ఎందుకంటే అక్కడ ఓ పక్కన భోజనాలు ఏర్పాటు చేసినా సరే మనం వచ్చింది ఎందుకంటే ధ్వజస్తంభం నిలబెడుతున్నారు, పూజా కార్యక్రమం పాల్గొనాలని వచ్చాం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ తనంతరం అది పూర్తయిన తర్వాతే వెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళు అయితే అనుకున్నారు. అందుకనే అక్కడి నుంచి ఎవ్వరూ మాత్రం కదలలేదనమాట. చూడండి, చాలాసేపు అనమాట, చాలాసేపు. కాకపోతే కొంచెం ప్లేస్ మట్టుకి కొంచెం ఉంది, అయినా సరే అక్కడికక్కడ జనం అయితే పట్టుకుని ఉన్నారు. ఓ పక్కన చూస్తుంటే మిల్లర్తో అక్కడైతే ఆడించి అయితే అందులో అయితే పోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, తర్వాత కొంచెం సేపటికి అయితే గంట గంటన్నరకి అదిగోండి ధ్వజస్తంభం అయితే నిలబెట్టేశారు. కానీ అది కదలకుండా అయితే క్రేన్ అయితే గట్టిగా పట్టుకుంది. అక్కడే దగ్గరలోనే కొబ్బరికాయలు మాత్రం అమ్మవారి కొబ్బరికాయలు అయితే ధ్వజస్తంభం దగ్గర అయితే కొడుతున్నారు. అక్కడ దండం పెట్టుకున్నారు. ఇంకా కనీసం చాలాసేపు అయితే ఆ కాంక్రీట్తో పూడ్చాలన్నమాట. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఒకసారి వేయకుండా గ్యాప్ ఇచ్చి మాత్రం అదైతే పూడుస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, పక్కన అయితే భోజనాలకు అయితే వెళ్తున్నారు. ఇంకో పక్కన అయితే భక్తులు అయితే సీతారామ స్వామి వారి దగ్గర గుడి దగ్గర అయితే ఉన్నారు. చూడండి, కాకపోతే వర్షం మట్టికి లేదండి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే వర్షం బాగా వచ్చింది, మళ్ళీ అంతరాయం కలిగించింది. అమ్మవారు కరుణించారు. అందుకనే అప్పుడు ఏదైనా సరే విగ్రహ ప్రతిష్ఠ అంటే ప్రతి ఊరిలో అనమాట, ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంటుంది ఎక్కడైనా. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి అలాగే ఈ అమ్మవారు కూడా కరుణించారు. కాసేపు అయితే వర్షం కురిసింది, తర్వాత అయితే అంతరాయం కలిగించలేదు. ఎందుకంటే గ్రామంలో అయితే అమ్మవారు ఉన్నారు, సీతారామ స్వామివారు కాపాడు రక్షిస్తున్నారు. అందుకని చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళైతే భక్తులు తదనంతరం పూజలు అయిన తర్వాత అయితే భోజనాలు ఏర్పాట్లు అయితే చేసేవి. భోజనాలు ఏర్పాటు అంటే చూడండి కొన్ని వేల మంది జనం. ఎందుకంటే ప్రతిష్ట కార్యక్రమం అంటే కొన్ని ఊరు నుంచి చుట్టాలు బంధువులు ప్రతి ఒక్కళ్ళు వస్తారు. అందుకని ఇక్కడ ఏర్పాట్లు కూడా చూడండి, ఎందుకంటే లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేట్గా బాగా అరేంజ్ చేశారండి ఆ ఊరి గ్రామస్తులు పెద్దలు. వాళ్ళు చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతిదీ దగ్గరుండి అయితే బాగా చూసుకున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు బంధువులు, అరే ఎలా ఉందా అలా ఉందా అనుకునే విధానం లేకుండా చాలా బాగా చక్కగా నీట్గా అయితే అరేంజ్మెంట్ చేశారు. చాలా thank you అండి ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ ధన్యవాదాలండి. అదిగోండి ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ క్లీన్ అండ్ గ్రీన్గా కూడా ఉందండి. ఎందుకంటే ఖాళీ స్థలం, చాలా ఖాళీ స్థలం ఉందన్నమాట. లేదా ఖాళీగా లేకపోతే ఇక్కడక్కడ వాళ్ళు వీళ్ళు కంబైండ్ అయ్యి ఎక్కడ పడితే అక్కడ తినడం, ఆకులు పారేయడం, ఇదన్నీ రద్దీగా ఉండేదన్నమాట. కాకపోతే అలా లేకుండా మట్టుకు చాలా క్లీన్గా ఉంది. ఎందుకంటే లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్గా ఉందన్నమాట. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, క్యాటరింగ్ చేసే బాయ్స్ కూడా చాలా బాగా క్యాటరింగ్ అయితే చేస్తున్నారు. వంటలు కూడా బాగా చేశారండి. నెంబర్ వన్గా ఉండే వంటలు అయితే వంక పెట్టవసరం లేదు. ఇదిగోండి వాటర్ వాటర్ గ్లాసులు, వాటర్ కూడా సదుపాయం బాగుంది. ఎందుకంటే ఫ్రీగా ఉంది. ముందు ఫ్రీగా ఉంటే ఎలాగైనా ఎక్కడైనా తినొచ్చు, ఎలాగైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా నుంచునైనా భోజనం చేయొచ్చు. అలా చేసామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పెద్దలందరూ చాలా ధన్యవాదాలండి. ఇదిగోండి ఆకులు కూడా ఎక్కడన్నా పడేస్తుంటే అక్కడ పడేయొద్దని పెద్దలు అయితే చెబుతున్నారు. తీసుకెళ్ళి ఆ ట్రాక్టర్ కనబడుతున్న ఆ ట్రాక్టర్లో ఏమన్నారు, కాకపోతే అటు ఇటు సెంటర్లో అయితే కొంచెం సేపు ఎక్కడ పడితే అక్కడ ఆకులు పడేస్తున్నారని సెంటర్లో అయితే ఆ ట్రాక్టర్ అయితే పెట్టారనమాట. ఇప్పుడు బాగా ఏర్పాట్లు అయితే అటు నుంచి ఇటు నుంచి వచ్చిన వాళ్ళు కదా, ఓ పక్క లేడీస్ ఓ పక్క జెంట్స్, రెండు ఇద్దరు కూడా భోజనాలు అయితే బాగానే జరిగినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నా ఛానల్ అయితే ఈ వీడియో చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి అక్కడైతే లేడీస్ అనమాట ఆ టెంట్లో. మళ్ళీ ఇటైతే పెడుతున్నా చూడండి. ఇదిగోండి లేడీస్ మటు జెంట్స్ కన్నా లేడీస్ మట్టి ఖాళీ లేరండి. ఎందుకంటే పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంటే లేడీస్ ఎక్కువ మంది ఉంటారు. అందుకని అదిగోండి ఓ పక్కన లేడీస్ ఉన్నారు, ఇదిగోండి ఇంకో పక్క అయితే జెంట్స్ అయితే ఉన్నారనమాట. భోజనాల ఏర్పాట్లు అయితే బాగానే జరుగుతున్నాయి. నెంబర్ వన్ ఉండే. చాలా thank you అండి ప్రతి ఒక్కరికి, పెద్దలకు చిన్నలకు, ఊరి గ్రామస్తులందరికీ. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదిగోండి తాటర్లు అయితే తినేసి అయితే తాటర అయితే వేస్తున్నారనమాట. మళ్ళీ తరాంతరం కనీసం వర్షం వచ్చినా సరే ఎలా ఉన్నా సరే అక్కడి నుంచి అయితే కదిలే పరిస్థితి లేదు అన్నట్లుగానే ఉన్నారండి. మంచినీళ్ళు వాటర్ కూడా ఫెసిలిటీ బాగుందండి. ఎందుకంటే వాటర్ దగ్గరలోనే ఉండి, ఎందుకంటే అటు ఇటు ఎత్తుకునే పని లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదిగోండి ట్రాక్టర్ అయితే వాటర్ అయిపోయినట్లు ఉండయి, అంటే అవకముందే ముందే అరేంజ్మెంట్ చేశారు లైన్లోకి. ఇప్పుడైతే వాటర్ అయితే మళ్ళీ ట్రాక్టర్లు అయితే వచ్చినాయి అనమాట. అది దగ్గర ఇక్కడ లేడీస్ దగ్గర నా పది టిన్లు, జెంట్స్ దగ్గర పది టిన్లు సదుపాయం అయితే బాగా చేశారండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ట్రాక్టర్.